బెండకాయ పోపు కూరండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో మసాలా అనేది అక్కర్లేదు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా కారం, ఇంకా మామూలు కారం కూడా వేయాల్సిన పని లేదు. కొంచెం మినపప్పు, కొంచెం చింతపండు అయితే మన నాన్న మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మిరపకాయలు, కొంచెం కరివేపాకు, చింతపండు కొంచెం, నిమ్మకాయ చెక్క అంతా, నిమ్మకాయ కాయ అంత, నిమ్మకాయ సగం చెక్క అంత చింతపండు అయితే మాత్రం ఒక్క ఐదు నిమిషాల ముందర నానబెట్టేస్తే లిక్విడ్ వేస్తే సరిపోతుంది అనమాట. శుభ్రంగా పులుసు వేసేస్తాను. ఈ విధంగా ప్రాసెస్ అయితే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుందండి. ఆరోగ్యాన్ని కూడా ఇలాంటివి మనకి అంటే మసాలా లేకుండా తింటే కూడా మంచిది అంటూ ఉంటారు కదా. కొంత వయసు వచ్చిన తర్వాత ఏదో ఇలాంటివన్నీ ఒక కమ్మటి కూర లాంటివి, బెండకాయ కూడా ఆరోగ్యానికి మంచిది, ప్లస్ తెలివితేటలు పెరుగుతాయి అంటారు కదా, అది ఎంతవరకు నిజమో తెలీదు. అయితే పోపు అయితే మాత్రం వేసేసుకున్నాను, వేయించేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసాను. నెక్స్ట్ బెండకాయలు కూడా వేసాను. ఇలా తరుక్కున్నంతసేపు టైం పట్టదు ఈ కూర అయితే మాత్రం అవ్వడానికి. కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం, చింతపండు రసం వేసేసాను. చాలా ఈజీగా అయిపోతుందండి, కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ పిల్లలకి ఇలాంటివి మనం వేపుళ్ళు కన్నా కూడా ఇలాంటివి అయితే మాత్రం అలవాటు చేస్తే మంచిది. ఎప్పుడు ఫ్రైలు అనేది కూడా కొంచెం పెట్టడం మానేస్తే మంచిదండి. కూరలు తింటే బలం, ఫ్రై అయితే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టేస్తుంది ఫ్రైల్లో అయితే. నేను మ్యాక్సిమం చాలా తక్కువ అండి ఫ్రైలు చేయడం కూడా. నేను మా పిల్లలకి ఎప్పుడు బంగాళదుంప ఎప్పుడు వారానికి ఒకసారి పెట్టేదాన్ని నేను. అలాగా అంటే ఎక్కువ రెగ్యులర్గా ఈ ముద్ద కూరలాగా ఉండేవి మాత్రమే వండుతూ ఉంటాను. కొంచెం ఆయిల్ తక్కువ వేసి ఆవు పెట్టినవి, పోపు వేసినవి మాత్రం ఉప్మా కూరలు ఏవైనా సరే ఈ విధంగా వండేస్తానండి. కూర అయితే అయిపోయింది, సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి.